శ్రావణ మాసం ప్రారంభమైంది. ఈ మాసంలో ఆడవారు అమ్మవారిలాగా అలంకరించుకొని కనిపిస్తూ ఉంటారు. అలా అలంకరించుకున్నప్పుడు గాజులు కూడా వేసుకుంటూ ఉంటారు. సాధారణంగా శ్రావణ మాసంలో మహిళలు తప్పనిసరిగా నుదుటిన బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. చెవులకు కమ్మలు పెట్టుకుంటారు. అలాగే చేతులకు గాజులు వేసుకుంటారు. నిజానికి మహిళలకు గాజులు అందాన్ని తెచ్చిపెడతాయి. అయితే కేవలం అందం కోసమే మాత్రమే మహిళలు గాజులను వేసుకోరు. మహిళలు ధరించే గాజులు అందానికే కాదు, సౌభాగ్యానికి చిహ్నం. శ్రావణ మాసంలో స్త్రీలు ధరించే గాజులు మట్టివైతే ఆ ఇంట శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుంది. మట్టి గాజులు ఐశ్వర్యాన్ని కలిగించటమే కాక వీటి శబ్దం శుభాలను, అనురాగాలను పెంచుతుంది. మన దేశంలో ప్రతి ఒక్క మహిళకు ఇష్టమైన ఆభరణాలలో గాజులు ఒకటి. అయితే కాలం మారుతున్న కొద్దీ కొన్ని దుస్తులు, ఆభరణాలు ధరించే పద్ధతిలో అనేక మార్పులు వచ్చాయి. అందులో భాగంగానే గాజులు వేసుకోవడం బాగా తగ్గిపోయింది. అయితే సాధారణ సమయంలో గాజులను వేసుకున్నా వేసుకోకపోయినా పండుగల సమయంలో, పెళ్ళిళ్ళ సమయంలో, ముఖ్యమైన కార్యక్రమాలలో, ఇతర శుభకార్యాలలో సమయాలలో, నోములు నోచుకునేటప్పుడు, ప్రత్యేకమైన పర్వదినాల్లో, అలాగే శ్రావణ మాసంలో సాంప్రదాయబద్ధంగా సిద్ధమైనప్పుడు గాజులు వేసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా శ్రావణ మాసంలో పెళ్ళైన ఆడపడుచులందరూ కూడా గాజులు ధరిస్తారు. పెళ్ళైన వారే కాదు, పెళ్ళి కాని పడుచులు కూడా ఈ మాసంలో గాజులు వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో స్త్రీలు పొరపాటున కూడా ఈ రంగు గాజులను వేసుకోకూడదు. పెళ్ళైన ఆడవాళ్ళు శ్రావణ మాసంలో పొరపాటున ఈ రంగు గాజులను వేసుకుంటే భర్తకు తీరని కష్టాలు వస్తాయి. లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది, దరిద్రం చుట్టుకుంటుంది. అదే ఈ రంగులో ఉండే గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, వద్దన్న ఐశ్వర్యం వస్తుందని పండితులు చెప్తున్నారు. మరి శ్రావణ మాసంలో ఆడవాళ్ళు ఏ రంగు గాజులు వేసుకోకూడదు, ఏ రంగు గాజులు వేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. శ్రావణ మాసం అంటే భక్తుల హడావిడి మామూలుగా ఉండదు. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో విశిష్టమైన రోజు అనే చెప్పుకోవాలి. శ్రావణంలో వ్రతం లేని రోజు లేదు. ప్రతి వారము పవిత్రమైనదే, ప్రతి తిథి విశేషమైనదే. ఈ నెలలో అనుక్షణం భగవానుడి చింతన తప్ప మరొకటి ఉండదు. వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం, శ్రావణ మాస వ్రతం, శివ వ్రతం, జీవంతికాదేవి వ్రతం, నరసింహావతార ఆంజనేయ వ్రతం, ఇలా వివిధ తిథి వారాలలో నెల పొడవునా కూడా నిత్యం ఏదో ఒక వ్రతం ఉంటుంది. ఈ వ్రతాల ఉద్దేశం పారమార్థిక చింతనే. దేవుడిపై భక్తి విశ్వాసాలు ఏర్పడే ఉద్దేశంతోనే ఇలా వ్రతాలు ఏర్పాటు చేశారు. స్కాంద పురాణంలో శ్రావణ మాస విశిష్టతను, వివిధ వ్రతాల గురించి వివరించిన పరమేశ్వరుడు ఈ శ్రావణ మాసం గురించి నేను గొప్ప చెప్పటం లేదు, ఈ విషయాలన్నీ కూడా సత్యాలే అని పేర్కొన్నాడు. అందుకే శ్రావణ మాసం కన్నా గొప్ప నెల లేదంటూ శ్రావణం కోరికలు తీరుస్తూనే మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుందంటూ పండితులు అంటూ ఉంటారు. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని శుక్రవారాలు విశేషంగా పూజిస్తారు. శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ నెలలో వచ్చే పౌర్ణమి తిథికి అమ్మవారిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. మరి మనం చేసే పూజలలో అలంకరణకు వాడేవి పువ్వులు. లక్ష్మీదేవిని నిష్టగా పూజించి పువ్వులను సమర్పిస్తారు. లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులు తామర పూలు. ఈ శ్రావణ మాసంలో తామర పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనీసం లక్ష్మీ వ్రతం రోజైనా నిర్వహించేటప్పుడు అమ్మవారిని తామర పూలతో పూజించండి. ఇంకా మంచి సువాసన వచ్చే పూలు ఉంటాయి కదా, మళ్ళీ సన్నజాజి, గులాబీ వంటివి సమర్పించండి. ఎర్ర రంగులో ఉండే పువ్వులను కూడా సమర్పించవచ్చు. ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పారిజాత పూలతో పూజిస్తే సిరి సంపదలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. అయితే పారిజాతం చెట్టు నుండి డైరెక్ట్గా పూలను తెంపకూడదు. చెట్టు నుండి రాలిపోయిన పూలను మాత్రమే పూజకు వాడాలి. నేలపై పడిన పువ్వులు ఎలా పెట్టాలి అని అనుకుంటే చెట్టు కింద వస్త్రం పరచండి, లేదా చెట్టు కింద ఆవు పేడతో అలకండి. వాటిపై పడిన పువ్వులను పూజకు ఉపయోగించండి. ఇక లక్ష్మీదేవి పూజలలో ఉపయోగించకూడని పువ్వులు ఏమిటి అంటే మొగలి పువ్వు. మొగలి పువ్వు వాసన ఘాటుగా ఉంటుంది. అంతేకాదు పువ్వు శివుడి చేత శపించబడింది. పూజలో మొగలి పువ్వు వాడటం వలన పాముల లక్షణాలు మనిషికి సోకుతాయని భావంతో ఈ పువ్వులను పూజకు నిషేధించారు. అలాగే బంతి పూలను కూడా పూజకు ఉపయోగించకూడదు. ఎందుకంటే ఈ పువ్వు క్రిమి కీటకాలను ఎక్కువగా ఆకర్షిస్తుంది. విపరీతమైన పురుగులు వీటిలో ఉంటాయి. వీటితో మీరు పూజించేటప్పుడు పొరపాటున కూడా మిమ్మల్ని కరిస్తే మీ ఆరోగ్యానికి ప్రమాదం. అందుకే బంతి పూలను పూజకు కాకుండా గుమ్మానికి తోరణంలాగా వాడాలని పండితులు సూచిస్తున్నారు. అమ్మవారికి వాసన పీల్చిన పువ్వులు, వాడిన పువ్వులు పెట్టకూడదు. తడిసిన పువ్వులను కూడా పెట్టకూడదు. ఒకవేళ మీరు తెంచిన పువ్వులు వానకి తడిస్తే పర్వాలేదు, కానీ మీరు వాటిని నీటితో కడిగి పూజకు ఉపయోగించకూడదు. ఎడమ చేతితో పూలను తెంపి వాటిని అమ్మవారికి సమర్పించకూడదు. ఉమ్మెత్త పువ్వులను కూడా అమ్మవారి పూజలో ఉపయోగించకూడదు.
ఉమ్మెత్త పువ్వు అంటే లక్ష్మీదేవికి నచ్చదు కాబట్టి అమ్మవారి పూజలో ఉమ్మెత్త పువ్వును, బంతి పువ్వులను, మొగిలి పువ్వులను అవి అవాయిడ్ చేయండి. అలాగే బాగా పాలుగారే పువ్వులు ఉంటాయి కదా, పువ్వులు తెంపిన తర్వాత వాటి నుండి పాలు వస్తూ ఉంటాయి. వాటిని కూడా అమ్మవారి పూజలలో ఉపయోగించకండి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టిన పూలను కూడా పెట్టకూడదు. ఎందుకంటే చాలామంది ఫ్రిడ్జ్లో నాన్ వెజ్ పెడుతూ ఉంటారు. నాన్ వెజ్ పెట్టిన చోట దేవుడికి పూజించే పువ్వులు పెడితే అవి అపవిత్రం అవుతాయి. ఈ పూలతో మీరు పూజలు చేస్తే కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. అమ్మవారి ఆగ్రహానికి గురి అవుతారు. ప్లాస్టిక్ పూలతో, దండలతో కూడా లక్ష్మీదేవిని అలంకరించకండి. అలాగే తుంచిన పువ్వులతో అమ్మవారిని అస్సలు పూజించకండి. పువ్వు రేకులతో పూజించటం వలన అమ్మవారు చాలా బాధపడతారు. మిమ్మల్ని ఆ తల్లి క్షమించదు. కాబట్టి లక్ష్మీదేవిని ఈ పూలతో పూజించకుండా జాగ్రత్తగా ఉండండి. కేవలం లక్ష్మీదేవికి ఇష్టమైన పూలను మాత్రమే సమర్పించి లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఆర్థిక సమస్యల నుండి బయటపడి కుటుంబంతో ఆనందంగా జీవించండి. శ్రావణ మాసంలో నోములు, వ్రతాలు విరివిరిగా జరుపుకుంటూ ఉంటారు. వాయనాల్లో మొలకెత్తిన శనగలను ఇచ్చి పుచ్చుకుంటూ ఉంటారు. నోములు, వ్రతాలు జరుపుకునే మహిళలు పట్టు చీరలతోనూ నగలతోనూ కలకలలాడిపోతూ కనిపిస్తూ ఉంటారు. ఇందుకే శ్రావణ మాసాన్ని నగల మాసం, శనగల మాసం అని కూడా అంటారు. ఆధ్యాత్మిక విశేషాలను పక్కన పెడితే శ్రావణ మాసంలో వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి. వర్షాలు కూడా ఈ మాసంలో ప్రకృతి మాత అందాన్ని పెంచుతాయి. అందుకే శ్రావణ మాసంలో మగవారంతా కూడా పొలం పనుల్లో తీరిక లేకుండా ఉంటారు. ఆ సమయంలో ఆడవారికి తమకిష్టమైన నోములు, పూజలు చేసుకునేందుకు కావలసిన సావకాశం చిక్కుతుంది. పురుష ప్రధానంగా సాగే హైందవ క్రైస్తవులలో ఆడవాళ్ళు పూజలు చేసుకునే అవకాశాలు శ్రావణ మాసంలో ఎక్కువ చిక్కుతూ ఉంటాయి. ఈ మాసంలో పసుపు రాసుకోవడము, శనగలను తినటము, పువ్వులు పత్రితో పూజించటం, పండ్లను శనగలను పంచిపెట్టడం వంటి ఆచారాలన్నీ కూడా ఈ వర్ష ఋతువుల్లో వచ్చే రకరకాల అనారోగ్యాలకు విరుగుడుగా పనిచేసేవి. పూజలు, వ్రతాలు, పేరంటాలు, వాయనాలు వీటన్నిటిని వల్ల సామాజిక బంధాలు కూడా మెరుగుపడతాయి. ఇక శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు చేసేటప్పుడు ఆడవాళ్ళు తప్పనిసరిగా గాజులు వేసుకోవాలి. కొంతమంది తమ దగ్గర బంగారం ఉందని ఓన్లీ బంగారం గాజులు మాత్రమే వేసుకుంటూ ఉంటారు. బంగారు గాజులు ధరించడం మంచిదే, కానీ బంగారు గాజులతో పాటు మట్టి గాజులను కూడా వేసుకోవాలి. లేకపోతే లక్ష్మీ కటాక్షం కలగదు. బంగారం గాజులు వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ మట్టి గాజులు మాత్రం ఖచ్చితంగా వేసుకోవచ్చు. బంగారపు గాజులు ఉంటే వాటితో పాటు మట్టి గాజులు కూడా కలిపి వేసుకోండి. ఇక ఈ శ్రావణ మాసంలో కొన్ని రంగుల్లో ఉండే గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. శ్రావణ మాసంలో ఆడవాళ్ళు black colour, blue colour, sky blue colour, grey colour గాజులు అస్సలు వేసుకోకూడదు.
తెలియక బ్లాక్, బ్లూ కలర్ గాజులు వేసుకుంటే భర్తకు కష్టాలు వస్తాయి, దరిద్రం చుట్టుకుంటుంది. Sky blue colour, grey colour గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. కనుక శ్రావణ మాసంలో అస్సలు ఈ రంగులో ఉండే గాజులు వేసుకోవద్దు. అలాగే తెల్లటి రంగులో ఉండే గాజులు కూడా వేసుకోకూడదు. Black, blue, sky blue, grey, white ఈ రంగులో ఉండే గాజులు అన్నీ కూడా పొరపాటున కూడా ధరించకూడదు. మరి ఈ శ్రావణ మాసంలో ఏ రంగులో ఉండే గాజులు ధరిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని విషయానికి వస్తే, ఈ మాసంలో పింక్ కలర్ గాజులు వేసుకున్న, రెడ్ కలర్ గాజులు వేసుకున్న, ఎల్లో కలర్ గాజులు వేసుకున్న లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పింక్ కలర్ గాజులు వేసుకుంటే శీఘ్రమే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే పింక్ కలర్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక రెడ్ కలర్ గాజులు వేసుకుంటే సుమంగళి తత్వం కలుగుతుంది. ఎల్లో కలర్లో ఉండే గాజులు వేస్తే విశేషంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది, ధనాదాయం పెరుగుతుంది, ఆ ఇంట సిరి సంపదలకు లోటు ఉండదు. కాబట్టి ఆడవాళ్ళు ఈ శ్రావణ మాసంలో పింక్ కలర్లో కానీ, రెడ్ కలర్లో కానీ, ఎల్లో కలర్లో కానీ గాజులు వేసుకోండి, మీకు మంచి జరుగుతుంది. కొత్త మట్టి గాజులు వేసుకోవాలి అనుకునేవారు శ్రావణ మాసంలో సోమవారం కానీ, బుధవారం కానీ, గురువారం కానీ వేసుకుంటే మంచిది. అలాగే శ్రావణ మాసంలో మట్టి గాజులు ధరించినప్పుడు రెండు చేతులకు కలిపి కనీసం అరడజనైనా సరే గాజులు ఉండేలాగా ధరించాలి. ఎప్పుడైనా పొరపాటున గాజులు చెల్లితే ఆ గాజు ముక్కలను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో గొయ్యి తీసి పాతిపెట్టండి. ఇలా శ్రావణ మాసంలో గాజుల విషయంలో నియమాలు పాటిస్తే సులభంగా లక్ష్మీ అనుగ్రహం సిద్ధిస్తుంది. మీ పూజలకు మంచి ఫలితం వస్తుంది. ఎంతో పవిత్రమైన శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ స్తోత్రాన్ని జపించండి. ఈ స్తోత్రం శ్రావణ మాసంలో జపించటం వలన లక్ష్మీదేవి మిమ్మల్ని ధనధాన్యాలతో వర్ధిల్లేలాగా చేస్తుంది. శ్రావణ మాసంలో ఒక్కసారైనా సరే ఈ స్తోత్రం జపిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ స్తోత్రం జపిస్తే లక్ష్మీదేవి మనల్ని వదలకుండా ఎల్లవేళలా మనతోనే ఉంటుంది అని సాక్షాత్తు లక్ష్మీదేవి దేవతలకు చెప్పిందని పండితులు చెప్తున్నారు. క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఐరావతం, కల్పవృక్షం మొదలైన వాటితో లక్ష్మీదేవి ఉద్భవించింది. లక్ష్మీదేవి రాకతో ఆనందంతో దేవతలు ఆమెను ఒక స్తోత్రంతో జపించారు. ఆమె ప్రసన్నం చెంది దేవతల ఏం వరం కావాలో కోరుకోమని చెప్పింది. అప్పుడు దేవతల రాజైన ఇంద్రుడు లక్ష్మీదేవితో ఇలా అంటాడు, తల్లి, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ సిరి సంపదలకు ధనధాన్యాలకు లోటు ఉండదు. తల్లి, ఇప్పుడు మేము నిన్ను ఏ స్తోత్రంతో అయితే జపించామో ఆ స్తోత్రం ఎవరైతే భక్తి శ్రద్ధలతో చదువుతారో వారిని నువ్వు అనుగ్రహించి సకల సంపదలను ప్రసాదించు తల్లి అని అన్నాడు. ఇంద్రుడి మాటలు విని లక్ష్మీదేవి తదాస్తు అంది. ఇంతకీ ఆ స్తోత్రం ఏమిటి అంటే, నమస్తే సర్వలోకానాం జనని మబ్ది సంభావం శ్రియం మునీంద్ర పద్మాక్షిం విష్ణు వక్షస్థల స్థితాం. ఈ స్తోత్రం చదివితే దేవతలు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకున్నారు. ఈ స్తోత్రం మనం కనుక ఈ శ్రావణ మాసంలో చదివితే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ స్తోత్రం జపిస్తే లక్ష్మీదేవి మనల్ని విడవకుండా ఉంటుంది. శాశ్వతంగా లక్ష్మీదేవి మీ వద్ద ఉండాలంటే ఈ స్తోత్రాన్ని శ్రావణ మాసంలో ఒక్కసారైనా సరే చదవాలి. లక్ష్మీదేవి మన దగ్గర శాశ్వతంగా ఉండాలంటే ఈ స్తోత్రం భక్తి భావంతో చదవాలి. తల్లిపై మనస్సు లగ్నం చేయాలి. ఈ మంత్రం చదవడం రానివారు ఒకరు చదివినప్పుడు విన్నా మంచి ఫలితాలే వస్తాయి. కాబట్టి శ్రావణ మాసంలో గుర్తుపెట్టుకొని ఈ ఒక్కసారైనా సరే ఈ స్తోత్రాన్ని జపించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంపదలకు లోటు లేకుండా ఆనందంగా జీవించండి. శ్రావణ మాసంలో ప్రతిరోజు మహిళలది దీపారాధన చేస్తూ ఉంటారు. అటువంటి సమయంలో పొరపాటున కూడా ఈ తప్పులను అస్సలు చేయకూడదు. మరి అవేమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు సాయంత్రం దీపం పెట్టినా పెట్టకపోయినా శ్రావణ మాసంలో సాయంత్రం పూట విధి విధానాలతో దీపాలను వెలిగిస్తే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఈ శ్రావణ మాసంలో ఉదయం 4 గంటల నుండి 6 గంటల లోపు మీరు దీపారాధన చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ శ్రావణ మాసంలో సాయంత్రం 6 గంటల నుండి 6:30 సమయంలో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మంచి జీవితాన్ని పొందుతారు. పెళ్ళైన స్త్రీలు, పెళ్లి కాని స్త్రీలు ఎవరైనా సరే ఈ సమయంలో లక్ష్మీదేవిని పూజించి దీపం వెలిగిస్తే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీ కుటుంబం ఆయుధారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతుంది. ఇక శ్రావణ మాసంలో సాయంత్రం 5:45 నుండి 6:15 మధ్య వెలిగించే దీపాలను జ్యోతిలక్ష్మి అని పిలుస్తూ ఉంటారు. శ్రావణ శుక్రవారంలో ఈ సమయంలో దీపం వెలిగిస్తే అఖండ లక్ష్మి కటాక్షం కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న సమయాలలో శ్రద్ధగా, భక్తితో ఇప్పుడు మనం చెప్పుకున్న విధి విధానాలను పాటిస్తూ దీపం వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇలా దీపం వెలిగించే సమయంలో తగు జాగ్రత్తలు పాటిస్తే 100% దీపం వెలిగించిన పుణ్యం మీకు కలుగుతుంది. మీతో పాటు మీ కుటుంబ సభ్యులకు కూడా ఈ పుణ్యం ప్రాప్తిస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా శ్రావణ మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా దీపారాధన చేసి శుభ ఫలితాలను పొందండి. శ్రావణ మాసంలో ఆడవాళ్ళు ఇంటికి వస్తే ఏదో ఒకటి ఇచ్చి పంపించటం ఆనవాయితీ. శ్రావణ మాసంలో ఆడవాళ్ళు ఇంటికి వస్తే తాంబూలం కానీ, రవిక వస్త్రం కానీ, పువ్వులు కానీ ఇస్తాము. ఏమీ లేకపోతే ఒక పండు ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి పంపుతాం. కానీ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన వారికి పొరపాటున కూడా ఇది ఇవ్వకూడదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాదని ఇంటికి వచ్చిన వారికి ఈ వస్తువులు ఇస్తే ఇంటికి దరిద్రం పడుతుంది.
ఈ సంపదలన్నీ కూడా కరిగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ధనమంతా కూడా కరిగిపోతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు. అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. కనుక ఎవరు కూడా శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఈ వస్తువులను ఇవ్వకూడదు. కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి తాంబూలము, రవికెల గుడ్డ, పువ్వులు, శనగలు ఇస్తే చాలా మంచిది. ఏమీ లేకపోతే ఆమెను లక్ష్మీదేవిగా భావించి మంచినీళ్ళు ఇచ్చినా సరిపోతుంది. అయితే కొంతమంది తెలియక ఏ వస్తువులు పడితే ఆ వస్తువులు ఇచ్చేస్తూ ఉంటారు. దానివల్ల లేనిపోని కష్టాలు వస్తాయి. ముఖ్యంగా ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొబ్బరి నూనె ఇవ్వకూడదు. కాదని ఇస్తే దరిద్రం చుట్టుకుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. కొంతమంది ఆడవారు వేరే వారి ఇంటికి వెళ్ళినప్పుడు తలకు రాసుకోవడానికి లేదా కాళ్ళు చేతులకు రాసుకోవడానికి నూనె తీసుకుంటూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో అలా ఇంటికి వచ్చిన ఆడవారికి కొబ్బరి నూనెను ఇచ్చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మీకు దరిద్రం పడుతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు. కనుక శ్రావణ మాసంలో ఎవరు కూడా ఇంటికి వచ్చి ఆడవాళ్ళకి కొబ్బరి నూనె ఇవ్వకూడదు. అలాగే కొంతమంది ఇరుగింటి పొరుగింటి ఆడవాళ్ళు తెలిసి తెలియక పువ్వులు, పసుపును, చింతపండును అప్పుగా అడుగుతూ ఉంటారు. చాలామంది ఏముందులే అని అడిగారు కదా అని ఇచ్చేస్తూ ఉంటారు. మామూలు రోజులలో ఉప్పు, పసుపు, చింతపండు, నూనెను అరువుగా ఇచ్చినా పర్వాలేదు. కానీ శ్రావణ మాసంలో మాత్రం వీటిని అప్పుగా ఇవ్వకూడదు. ఎందుకంటే వీటిని అరువుగా ఇస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి వారి ఇంట్లోకి వెళ్ళిపోతుంది, ధనమంతా పోతుంది. కనుక శ్రావణ మాసంలో పొరుగింటి వారికి, స్నేహితులకు, బంధువులకు, మన ఇంటికి వచ్చిన వారికి వస్తువులను అస్సలు ఇవ్వకూడదు. అలాగే శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పాలు, పెరుగును ఇవ్వకూడదు. అంటే కొంతమంది ఆడవాళ్ళు తాంబూలం తీసుకోవడానికి వచ్చినప్పుడు మజ్జిగను కానీ పాలను కానీ తాగడానికి ఇస్తూ ఉంటారు. కానీ అలా కూడా పెరుగును, మజ్జిగను, పాలను ఇవ్వకూడదు. అంతేకాదు, పెరుగును, పాలను పొరుగింటి వారికి అప్పుగా కూడా ఇవ్వకూడదు. ఇంటికి వచ్చిన వారికి కూడా ఇవ్వకూడదు. కాదని ఇస్తే కష్టాల పాలవుతారు. ఒకరి దగ్గర చేయి చాపి అడుక్కోవలసిన స్టేజ్కి పోతారు. అలాగే శ్రావణ మాసంలోని మంగళవారము, శుక్రవారాల్లో డబ్బును వేరే వారికి అప్పుగా ఇవ్వకూడదు. ఆ రోజుకు ఆగి ఆ తర్వాత రోజు ఇవ్వాలి. చాలామంది ఆడవాళ్ళు తన బంగారాన్ని స్నేహితులకు కానీ, అక్క చెల్లెలకు కానీ ఒకరోజు పెట్టుకోవడానికి ఇస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో అలా మీ బంగారాన్ని ఎవరికి ఇవ్వకూడదు. కాదని ఇస్తే ఆ బంగారం మీ దగ్గర నిలబడదు. బంగారాన్ని తాకట్టు పెట్టవలసిన పరిస్థితి వస్తుంది, లేదా ఆ బంగారాన్ని అమ్ముకోవలసిన పరిస్థితి వస్తుంది. కనుక శ్రావణ మాసంలో మీ బంగారాన్ని వేరే స్త్రీలకు ఇవ్వద్దు. శ్రావణ మాసంలో ఈ వస్తువులను ఇంటికి వచ్చిన వారికి, పొరుగింటి వారికి ఇస్తే ఈ స్నేహితులకు ఇవ్వకుండా ఉంటేనే లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలుస్తుంది. లేదంటే మీరు కష్టాల పాలవుతారు. కనుక అందరూ ఈ జాగ్రత్తలు పాటించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
కాబట్టి శ్రావణ మాసంలో ఏ వస్తువులు ఇవ్వాలో ఏ వస్తువులు ఇవ్వకూడదో తెలుసుకున్నారు కదా. ఇలా పాటించండి. ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండి ఆ అమ్మవారి అష్టైశ్వర్య ఆయురారోగ్యాలను ఎప్పుడూ మీకు కల్పిస్తుంది.